హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి ఈజీగా ఆ బ్లౌజ్ కటింగ్ అనేది ఎలా కట్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేసేయండి. అలాగే బిగినర్స్కి అయితే చాలా ఈజీగా అర్థమవుతుంది. తప్పకుండా వీడియో చివరి వరకు చూడండి. లైనింగ్ బ్లౌజ్ కట్ చేసి చూపిస్తున్నానండి ఇప్పుడు వచ్చేసి. అలాగే ఇట్లా ఓపెన్స్ ఉన్నది ఆపోజిట్లో వేసుకోవాలా, ఎప్పుడు కూడా క్లోజ్గా ఉండేదేమో మన సైడ్ వేసుకోవాలా. ఈ ఓపెన్స్ అనేటివి రెండు కోరాస్ కూడా ఒక సైడ్ ఉండాలి, ఈ క్లోజ్గా ఉండేది మాత్రం మన సైడ్ వేసుకోవాలి. ఇలా ఓపెన్స్ ఉన్నదేమో మన సైడ్ అక్కడ సైడ్ వేయాలి, ఇలా క్లోజ్గా ఉన్నది మన సైడ్ వేసుకోవాలి. బ్యాక్ పార్ట్ కట్ చేస్తున్నామండి ముందు, అందుకోసమే మీకు వీడియోలో క్లారిటీగా చూపిస్తున్నాను. కిందికి క్లాత్ అనేది హెచ్చు తగ్గులు అనేది ఉంటుంది కాబట్టి ఇక్కడ ఒక పాదం మందం కానీ హాఫ్ ఇంచు కానీ స్ట్రేట్గా మార్కింగ్ చేసేసి అది కటింగ్లోకి వెళ్ళిపోతుంది. మరొక మార్కింగ్ అనేది చేసుకోండి ఇక్కడ నుంచి మాత్రమే, అంటే ఇప్పుడు ఇంకొక మార్కింగ్ చేస్తున్నాం కదా, అక్కడ నుంచి మాత్రమే కొలత అనేది తీసుకోవాలి. ఇలా ఇక్కడ నుంచి తీసుకోవాలి కొలత. కిందిది నేను కటింగ్ చేసేటప్పుడు కట్ చేసేసి చూపిస్తాను. అలాగే ఇప్పుడు వచ్చేసి మీ ఆది బ్లౌజ్ కరెక్ట్ కొలతలు ఉన్నది తీసుకొని బ్లౌజ్ని తిరలాగా తీసేసేయండి. తిరలాగా తీసేసి సో మనకు సైడ్ జెంటింగ్స్ అనేటివి ఉంటాయి చూడండి, అవి రెండు కూడా కరెక్ట్గా పట్టేసుకోండి. ఇలా కరెక్ట్గా పట్టేసి ఇలా పెట్టేసేయండి. ఫస్ట్ కుట్టు దగ్గర ఒక మార్కింగ్ అనేది చేయండి. అలాగే డాట్స్ 2 డాట్స్ కోసం బ్యాక్ పార్ట్ సైడు 2 డాట్స్ ఉంటాయి కదా, దానికోసం 1 ఇంచ్ చేయండి. సైడ్ జెంటింగ్స్ కోసం ఒక మార్కింగ్ చేయండి. సైడ్ జెంటింగ్స్ కోసం కొంచెం ఎక్కువ పెట్టుకున్నా పర్వాలేదండి, క్లాత్ ఎక్కువ ఉంటే. ఇక్కడ బ్యాక్ నెక్ వచ్చేసి కరెక్ట్గా ఇలా పెట్టేసేయండి. ఇక్కడ ఎక్స్ట్రా మెయిన్ 2 మార్కింగ్లు చేయండి, ఎందుకంటే మనకు కుట్టులో కావాలి కాబట్టి. అలాగే ఇక్కడ మీకు కనిపిస్తుందో లేదో నేను మళ్ళీ మళ్ళీ మార్కింగ్ అనేది చేస్తున్నానండి. ఇక్కడ షోల్డర్ నుండి కింద సైడు డాట్ ఉంటుంది కదా మనకు డాట్స్, అక్కడ వరకు ఇలా పట్టేసేయండి. ఇక్కడ కూడా ఎక్స్ట్రా మెయిన్ 2 మార్కింగ్లు అనేవి చేయండి. మీరు కరెక్ట్ ఉన్న ఆది బ్లౌజ్ తీసుకుంటేనే మీకు కరెక్ట్ కొలత అనేది వస్తుంది. అలాగే ఇక్కడ మీకు చంక భాగం దగ్గర కుట్టు ఉంటుంది కదా, ఆ కుట్టు ఇక్కడ మనము బ్యాక్ సైడ్ డాట్స్ పెట్టుకున్నాం కదా, ఆ డాట్స్ నుంచి ఇక్కడ చంక భాగం కుట్టు దగ్గర ఎక్స్ట్రా మెయిన్ 2 మార్కింగులు చేయండి. అలాగే ఇప్పుడు వచ్చేసి షోల్డర్ చూద్దామండి. టేప్తో తీసుకోండి. 2.5 ఉంది మనకు కరెక్ట్గా. టోటల్గా నేను ఇప్పుడు 5 తీసుకుంటున్నాను. నెక్ కూడా రావాలి కదా, షోల్డర్ అయితే మనకు 2.5 ఉంది కాబట్టి టోటల్గా 5 తీసుకుంటున్నా. 5 తీసుకొని ఇక్కడ 3కి ఒక్క పాయింట్ 2 పాయింట్స్ తక్కువ పెడుతున్నా, 2 పాయింట్స్ తక్కువ పెడుతున్నా. అలాగే ఇప్పుడు మనకు నెక్ వచ్చేసి 2 2 పాయింట్స్ వచ్చింది. ఇట్లా 2 మార్కింగ్లు అనేవి చేయండి. నెక్ ఎప్పుడు కూడా తక్కువ పెట్టేసి షోల్డర్ అనేది ఎక్కువ ఉంచుకోవాలి, అప్పుడే భుజాలు జారిపోకుండా ఉంటాయి. ఇది 2.5 తీసుకుంటున్నా. పైన 2 2 పాయింట్స్ ఉంది కాబట్టి 2.5 తీసుకుంటున్నా. కింద సైడు నెక్ డీప్ కరెక్ట్గా వస్తుంది, రౌండ్ షేప్గా వస్తుంది కాబట్టి కింద సైడ్ ఎప్పుడు కూడా పైన సైడ్ పెట్టుకున్న దానికంటే ఒక 2 పాయింట్స్ అయినా 1 పాయింట్ అయినా ఎక్కువ పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి ఇలా రౌండ్ షేప్గా తీసుకుందాం. ఇప్పుడు చంక భాగం దగ్గర మీకు డౌట్ క్లారిటీ ఇవ్వడం కోసము చూడండి, కరెక్ట్గా మనకు 5.5 వచ్చింది. కొలిచి చూపించాను. ఇప్పుడు స్కేల్ అనేది కంపల్సరీగా వాడండి, అప్పుడే మీకు కరెక్ట్గా మార్కింగ్ వస్తుంది, కరెక్ట్ కటింగ్ అనేది వస్తుంది, కరెక్ట్ స్టిచ్చింగ్ అనేది వస్తుంది. ఇక్కడ 2.5కి మార్కింగ్ చేసుకొని ఇక్కడ 1 ఇంచ్ లోతు తీసుకోండి ఇలా. అలాగే ఇక్కడ హాఫ్ ఇంచ్ అండి. బ్యాక్ నెక్ దగ్గర ఎప్పుడు కూడా 1 ఇంచ్ తీసుకోకూడదు, హాఫ్ ఇంచే తీసుకోవాలి. దీన్ని ఇప్పుడు గీతకు అక్కడ సైడ్ ఫస్ట్ మార్కింగ్ చేసిన దానికంటే ఒక 2 పాయింట్స్ అటుగా జరిపి తీసుకున్నాను. ఎందుకోసం అంటే షేప్ అనేది కరెక్ట్గా రౌండ్ షేప్ రావడం కోసము. ఇక్కడ చంక భాగం దగ్గర మనం ఎలా మార్కింగ్ చేసుకున్నామో అలా తీసేసుకోండి చక్కగా ఇలా కరెక్ట్గా వచ్చేటట్టు. ఫస్ట్ మనం మార్కింగ్ కరెక్ట్గా వేసుకుంటే కటింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు చూడండి, ఇక్కడ మీకు ఉక్స్ పట్టి సైడ్ నుంచి ఇక్కడ చంక భాగం దగ్గర కుట్టు ఉంటుంది కదా, ఇక్కడ ఈ గీతకి స్ట్రైట్గా తీసుకోండి. ఇది ఎక్కడి వరకు ఉందో మార్కింగ్ చేసుకోండి, మనకి ఎగ్జాక్ట్గా ఇక్కడనే వస్తుంది. అలాగే ఇక్కడ చూడండి, కింద సైడ్ డాట్స్ కోసం పెట్టుకున్నాం కదా మార్కింగ్ 1 ఇంచు, దానికి ఇలా కలిపేసేయండి. కొంచెం 2 పాయింట్స్ అటుగా జరిపానండి, అంటే అది అక్కడ వరకు వచ్చింది కాబట్టి ఇక్కడ కొంచెం ఇటుగా జరిపేశాను. మీకైతే కరెక్ట్గా రావచ్చు, ఎగ్జాక్ట్గా మార్కింగ్ ఎట్లా చేసుకున్నారో అట్లా రావచ్చు. అలాగే ఇక్కడ షోల్డర్ దగ్గర 1 పాయింట్కి 2 పాయింట్స్కి హాఫ్ ఇంచ్కి ఏం పర్వాలేదండి, 1 ఇంచ్ డిఫరెన్స్ అనేది ఉండకూడదు. ఇక్కడ ఉక్స్ పట్టి కాజపట్టి అనేది వెళ్తుంది ఈ క్లాత్ దగ్గర, కాబట్టి మీరు ఇక్కడ వెళ్ళే క్లాత్ ఉక్స్ పట్టి కాజపట్టికి కరెక్ట్ కొలత ఉంటుంది, ఇక్కడనే తీసుకోండి. మీరు రాసి పెట్టుకోండి ఉక్స్ పట్టి 2 ఇంచెస్, కాజపట్టి 3 ఇంచెస్ అని. అలాగే వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎవరికి యూస్ అవుతే తప్పకుండా షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే మీకు ఇంకేమైనా డిజైన్స్ కావాలి అంటే కూడా కామెంట్ చేయండి, తప్పకుండా వీడియో అయితే వస్తుంది. అలాగే స్టిచ్చింగ్ వీడియోస్ కూడా ఛానల్లో ఉన్నాయి, మీకు చాలా యూస్ఫుల్ అయ్యే వీడియోస్ అయితే ఉంటాయి. ఒకసారి ఛానల్ని చెక్ చేసి చూడండి. చూడండి, ఇప్పుడు వచ్చేసి మనము ఫ్రంట్ పార్ట్ని ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. మనం బ్యాక్ పార్ట్కి ఒక చిన్న కొలత అనేది తీసుకోవాలి. ఇక్కడ మీ ఫ్రంట్ పార్ట్ షోల్డర్ నుండి కింద సైడ్ డాట్ అనేది ఉంటుంది కదా, ముందు భాగం అండి ఇది. బ్యాక్ పార్ట్కి ముందు భాగం కొలత అనేది తీసుకోవాలి. మనకు మ్యాక్సిమం ఎవరికైనా కానీ 1.5 ఇంచ్ కానీ 1-2 పాయింట్స్ కానీ వస్తుంది. దీనికి 1-2 పాయింట్స్ అయితే వచ్చింది. ఇక్కడ ఎవరికైనా కానీ 1.5 కానీ 1-2 పాయింట్స్ కానీ వస్తుంది. అందుకే కొలత అనేది తీసుకొని ఇది ఇక్కడ వరకు చక్కగా మలిపేసేసేయండి. ఇలా మనం ఎంత వచ్చిందో కొలత అంత తీసుకొని మలిపేసేసేయండి. చూడండి, ఇలా కరెక్ట్గా మీరు బ్యాక్ పార్ట్ కట్ చేసిన దాని పైనే ఇట్లా వేసేసుకోండి. ఇట్లా వేసేసుకొని చక్కగా మార్కింగ్ అనేది చేసేసేయండి. అంటే ఇది ఎలా ఉందో అలా అది మలిపేసేసి చక్కగా పట్టేసి కొంచెం క్రాస్గా పెట్టండి. క్రాస్గా పెట్టేసి ఇక్కడ చంక భాగం దగ్గర షోల్డర్ దగ్గర కరెక్ట్గా మార్కింగ్ అనేది చేయండి. ఇక్కడ కొలత తీసుకోవాలి మనం ఇప్పుడు. ఇక్కడ చంక భాగం దగ్గర ఒక పాదం మందం కంటే ఒక 2 పాయింట్స్ అంటే హాఫ్ ఇంచ్ కంటే ఒక 2 పాయింట్స్ తక్కువగా తీసుకొని మార్కింగ్ అనేది చేయండి. చంక భాగం దగ్గర పట్టేసినట్టుగా ఉండదు. అలాగే ఇక్కడ ఉక్స్ పట్టి సైడు షోల్డర్ నుండి ఇక్కడ ఉక్స్ పట్టి చివరి వరకు కాదండి, మీరు వీడియోలో చక్కగా గమనించండి. ఉక్స్ పట్టి స్టార్టింగ్ అంటే స్టార్టింగ్ కుట్టు దగ్గర మార్కింగ్ చేసిన ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఇట్లా లోతు తీసుకోవాలి. 1 ఇంచ్ కాదండి, హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. హాఫ్ ఇంచ్ తీసుకొని ఇక్కడ ఒక పాదం మందం మార్కింగ్ చేయండి. ఉక్స్ పట్టి సైడ్ అండి ఇది కూడా. ఇక్కడ రెండో ఉక్స్ దగ్గర మార్కింగ్ చేసుకోండి షేప్ పట్టి కోసం. కింద నుంచి రెండో ఉక్స్ దగ్గర మార్కింగ్ చేసుకోండి ఇక్కడ షేప్ పట్టి కోసం. ఎక్స్ట్రా మెయిన్ రెండు మార్కింగ్లు చేసుకోవాలి ఇక్కడ. అలాగే ఇప్పుడు వచ్చేసి మీరు మీ బ్లౌజ్ని తీసుకొని ఇక్కడ షేప్ పట్టి పైకి కనిపించేటట్టు రెండు సైడ్లు చూసుకోండి. షేప్ పట్టి అనేది మనకు పైకి కనిపించాలా. ఇది చంకభాగం దగ్గర కుట్టు నుంచి ఇక్కడ షేప్ పట్టి ఇక్కడ కుట్టు చంకభాగం కుట్టు దగ్గర కరెక్ట్ పెట్టండి. ఇక్కడ షేప్ పట్టి కుట్టు దగ్గర మొత్తం పట్టకండి. షేప్ పట్టి కుట్టు ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు పెట్టుకోండి. ఎక్స్ట్రా మెయిన్ రెండు మార్కింగ్లు అనేవి చెయ్యండి. మీకు వీడియో అర్థం కాకపోతే కొంచెం వెనక్కి జరిపి మళ్ళీ చూడండి. షోల్డర్ నుండి ఇక్కడ డాట్ వరకు కరెక్ట్గా ఉందండి. కరెక్ట్గా వచ్చింది కాబట్టి నేను మార్కింగ్ ఏం చేయలేదు. ఇట్లా షేప్ వచ్చేటట్టు చూసుకొని మార్కింగ్ అనేది చెయ్యండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం. అలాగే స్టిచ్చింగ్ వీడియో కూడా అప్లోడ్ చేస్తానండి ఒక 3-4 డేస్లలో. ఇప్పుడు ఇది ఎలా మార్కింగ్ చేసుకున్నామో అలా కటింగ్ అనేది చేసేసేయండి. మీకు వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, అంటే అర్థమైందా లేదా అని చెప్పేసి. ఒకవేళ అర్థమైతే లైక్ సింబల్ కామెంట్ చేయండి. చూడండి, ఫ్రంట్ పార్ట్ డాట్స్ చూపిస్తున్నానండి. ఇక్కడ ఉక్స్ పట్టి దగ్గర ఇలా సమానంగా చూసుకొని 2.5కి పొడవు తీసుకొని ఇలా మార్కింగ్ అనేది చేయండి. ఈ షోల్డర్ చూడండి, షోల్డర్కి మధ్యలో ఇలా రెండు షోల్డర్లు కరెక్ట్గా వచ్చేటట్టు చూసుకొని ఇక్కడ ఇట్లా ఒక ఘాటు లెక్క పెట్టేశారనుకోండి కరెక్ట్గా వస్తుంది. ఇలా ఇక్కడ అటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు, పొడవు వచ్చేసి 2.5 అండి. అటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు వచ్చేటట్టు చూసుకోండి. 1 ఇంచు ఉండాలి కింద సైడ్ డాటు. ఈ రెండుకి మధ్యలో చంక భాగం దగ్గర డాటు ఉండాలండి. అలాగే ఇక్కడ కొందరు ఫోర్త్ పిన్ కూడా పెట్టేస్తారు కాబట్టి ఇలా మూడుడికి మధ్యలో చూసుకోండి. ఈ మూడుడికి మధ్యలో మార్కింగ్ అనేది చేయండి. చూడండి, డాట్స్ అయితే చాలా ఈజీగా అర్థమయ్యేటట్టు చెప్పాను అనుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి మీకు షేప్ పట్టి ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. ఇవి రెండు జమతలు ఉన్నాయి కదండి, వీటిని ఇలా 2గా ఫోల్డింగ్ చేసామనుకోండి రెండు కూడా మనకు షేప్ పట్టీలు అనేటివి ఒకేసారి వచ్చేస్తాయి. అలాగే పైకి వచ్చేసి మనకి ఇప్పుడు ఇది ఎంత ఉందో కొలుచుకుందామండి. ఫ్రంట్ పార్ట్ తీసుకొని ఇలా కొలవండి, అంటే మనకు కరెక్ట్గా 10 వచ్చింది కదా, 9.5 పెట్టుకున్నా సరిపోతుంది. ఎందుకంటే కిందికి డాట్ 1 ఇంచ్ పోతుంది కాబట్టి కొంచెం ఒక హాఫ్ ఇంచ్ తక్కువ ఉన్నా సరిపోతుంది. ఇలా తీసుకోండి. మీ క్లాత్ అనేది తక్కువ ఉంటే 9.5 తీసుకుంటే సరిపోతుంది, లేదంటే 10 వస్తే 10 తీసుకోండి. అలాగే పైన సైడ్ వచ్చేసి 3 ఇంచెస్ తీసుకోండి. 3 ఇంచెస్కి మార్కింగ్ చేయండి, ఎక్స్ట్రా మార్కింగ్ చేయకండి. కింద సైడ్ 2 ఇంచెస్. ఈ మధ్యలో మొత్తం ఒక్కొక్క పాయింట్ తగ్గిస్తూ తగ్గిస్తూ రండి.
ఇలా ఒక్కొక్క పాయింట్ అనేది తగ్గిస్తూ తగ్గిస్తూ కరెక్ట్ షేప్ వచ్చేటట్టు మొత్తం కటింగ్ అయిన తర్వాత కూడా మీరు షేప్ అనేది కట్ చేసుకోవచ్చు. ఇలా తగ్గిస్తూ తగ్గిస్తూ వచ్చేసేయండి. చూడండి, ఇలా మనకు రెండు వచ్చేస్తాయి. అలాగే ఇప్పుడు వచ్చేసి మనము హ్యాండ్స్ కటింగ్ అనేది చూపిస్తున్నానండి. ఇలా సమానంగా కరెక్ట్గా వేసేసుకోండి రెండు కోరాస్ కూడా. అలాగే దీన్ని ఇప్పుడు ఫోర్గా ఫోల్డింగ్ అనేది చేసేసుకోండి. రెండు మడతలుగా వేసేసుకుంటే మనకు 2 హ్యాండ్స్ ఒకేసారి వచ్చేస్తాయి. హెచ్చు తగ్గులు ఏమన్నా ఉంటే చూసుకోండి, కటింగ్ చేసేసుకోండి. ఇప్పుడే కింద సైడు ఇలా ఒక పాదమందం స్ట్రైట్గా మార్కింగ్ చేసుకొని దీన్ని కటింగ్ అనేది చేసేసేయండి. అప్పుడు మనకు కరెక్ట్ 2 హ్యాండ్స్ అనేటివి వస్తాయి. అలాగే ఇప్పుడు వచ్చేసి మళ్ళీ ఒక హాఫ్ ఇంచు, ఒకవేళ మీరు హెమ్మింగ్ చేయాలనుకుంటే కింద సైడు 1 ఇంచు వదిలేయండి. హెమ్మింగ్ ఏం లేకపోతే కుట్టు కోసము ఒక హాఫ్ ఇంచు మార్కింగ్ అనేది చేసేసుకోండి. ఈ కుట్టు నుంచి మనం ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసేసుకొని కొలత అనేది తీసుకుందామండి. ఆది బ్లౌజ్ తీసుకున్న తర్వాత హ్యాండ్ అనేది బ్యాక్ సైడ్ అనేది రావాలి. చూడండి, బ్యాక్ సైడ్ పైకి వచ్చేటట్టు పెట్టేసుకోండి. ఫ్రంట్ సైడ్ తీసుకుంటే మళ్ళీ లోత్ అనేది తీస్తాం కాబట్టి కన్ఫ్యూజ్ అయిపోతారు, హెచ్చు తగ్గులు వచ్చేస్తుంది. బ్యాక్ సైడ్ పెట్టుకుంటే కరెక్ట్గా ఉంటుంది. ఇక్కడ కుట్టు దగ్గర ఒక మార్కింగ్ చేయండి, హ్యాండ్ లూజ్ కుట్టు దగ్గర. చంకభాగం దగ్గర ఎక్స్ట్రా మెయిన్ 2 మార్కింగ్లు చేయండి. ఇక్కడ షోల్డర్ దగ్గర కూడా ఎక్స్ట్రా మెయిన్ 2 మార్కింగ్లు చేయండి. తీసేసి ఇప్పుడు ఎక్స్ట్రా కోసం పెట్టుకున్నాం కదా షోల్డర్ దగ్గర, దాన్ని ఇట్లా స్ట్రేట్గా వేసేసేయండి మార్కింగు ఇలా. అలాగే ఇప్పుడు వచ్చేసి మీరు ఇక్కడ చంక డౌను 2.5 కరెక్ట్గా ఉందండి. మనకు 2.5 ఉంది కాబట్టి మనం మళ్ళీ కొలత తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ 1.5 ఇంచ్ స్ట్రేట్గా మార్కింగ్ అనేది చేసేసుకోండి. అలాగే ఇక్కడ హైబ్రో టైప్గా మనకి ఇట్లా షేప్ అనేది వచ్చేటట్టు మార్కింగ్ చేసుకొని ఫస్ట్ బిగినర్స్ అయితే ప్రాక్టీస్ చేసేసుకోండి. ఇలా వేసేసేయండి నెమ్మదిగా. అలాగే మీరు ఒకవేళ బిగినర్స్ అయితే మీకు కటింగ్ అనేది తొందరగా రాకపోతే పేపర్ మీద కట్ చేసేసుకొని అదే పేపర్ని తీసుకొచ్చి ఇక్కడ క్లాత్ మీద పెట్టేసి కూడా కట్ చేసుకోవచ్చండి మీకు కటింగ్ వచ్చే వరకు. అలాగే చూడండి, ఇలా మార్కింగ్ అనేది చేసేసుకోండి. అంటే మనం ఇదేం ఎక్స్ట్రా మార్కింగ్ ఏం కాదు, మీరు ఇట్లా చేయకపోయినా పర్వాలేదు. డైరెక్ట్ మనం ఇక్కడ ఎలా ఉందో అలా కట్ చేసేసుకుంటే సరిపోతుంది. జస్ట్ మీకు ఇక్కడ ఏంటంటే హ్యాండ్ లూజ్ దగ్గర అట్లా మార్కింగ్ అనేది చేశాను నేను. ఇక్కడ చివరన రెండు అటాచ్ అయి ఉంటాయి కాబట్టి అట్లా కటింగ్ చేసిన. ఇక్కడ మీకు షోల్డర్ దగ్గర ఒక టక్ అనేది ఇవ్వండి. చూడండి, మనకు 2 హ్యాండ్స్ కూడా ఇందులోనే వచ్చేసాయి. అలాగే లోతు ఎక్కడ సైడ్ తీసుకోవాలనేది నేను స్టిచ్చింగ్ చేసేటప్పుడు చూపిస్తానండి. అలాగే వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం చాలా సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎవరికి యూజ్ అవుతే షేర్ చేయండి. Thank you for watching అండి.